ఆదోని నియోజకవర్గంలో అధికార పార్టీ అయ్యిండి ధర్నా లోపించడం వల్ల రేపు పొద్దున ఏదైనా జరగరాని జరిగితే అధికారులకు దీన్ని బాధ్యులు అవుతారు కాబట్టి ఈ యొక్క దీన్ని అనే నిలబెట్టడం జరిగిందని చెప్పేసి మాట్లాడారు సార్. ఈ మాటలను ఎలా చూడవచ్చు?
మా ఎమ్మెల్యే ఈ విధంగా మాట్లాడడం చాలా బాధాకరం. నేను ఆయన ఇంటికి వెళ్ళి, అయ్యా శాసనసభ్యులు ఎమ్మెల్యే చబాష్, నువ్వు వర్క్ బాగా చేయి వెంకటేష్, మంచి పేరు తీసుకురావాలి మన ప్రభుత్వం. స్టిల్ ఈ రోజు కూడా ఎమ్మెల్యే వచ్చి అన్న క్యాంటీన్లో వచ్చి చూసి
మామూలుగా ఇవి చూస్తారు అంటే దీని అంతటి కారణాలు ఏమంటారు? అంటే ఇప్పుడు మీ ఎమ్మెల్యే మాట్లాడడం, మీరు దీనికి ధర్నా చేయడం, వీటి వీటన్ని కారణాలు ఏమై ఉంటారు అనుకుంటాను సార్ మీరు?
నాకు తెలిసి అధికారులు చేశాం. రెనోవేషన్ అంటే పెయింట్, పెయింట్లో క్వాలిటీ ఏముంటుంది? సిమెంట్ వాడి నాసిక రకం ఇసుక వాడి ఏదైనా బిల్డింగ్ పడిపోయే సిచ్యువేషన్ ఉంటే అది క్వాలిటీ లేదని.
ఇప్పుడు మామూలుగా అంటే ఈ సమస్యను మీరు సామరస్యంగా పరిష్కరించుకోవచ్చు, కానీ రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేయడం అంటే ఈ పరిణామాన్ని ప్రజలు ఏ విధంగా చూడొచ్చు అనుకుంటున్నారు?
మా ఎమ్మెల్యేని పెట్టడం ఎందుకు పెట్టారు, ఎందుకు తొలగించారు అనేది రీజన్. ఆయన మాటలు తడబడుతుండడం చూస్తుంటే ఆయన మీద ఎంత ఒత్తిడి ఉందో నాకు అర్థం.
ఇప్పుడు ఈ కూటమిలో అంటే ఈ అసంతృప్తికి వీటన్నిటికీ కారణాలు ఏమనుకుంటా ఏమనుకుంటున్నారు సార్?
కారణాలు అంటే ఏం లేదు, ఐదేళ్ళు మా ఎమ్మెల్యేనే కాదని
మా ఎమ్మెల్యే అని చెప్పేసి అంటే ప్రస్తుతం ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడుతూ కేవలం అంటే ఇప్పుడు ఆందోళన చేసింది కేవలం కాంట్రాక్టర్లు, యొక్క బంధువులు, యొక్క సమూహం తప్పితే ఎవరు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేదు. నేడు ఈ పరిణామాల్లో ప్రజలకు ఇబ్బంది లేదు, వారి యొక్క ఆర్థిక లాభాల కోసం నేడు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నారని చెప్పి విమర్శిస్తున్నారు సార్. ఈ విమర్శను ఎలా చూస్తారు
దొంగతనంగా గ్రావెల్ తోలుతుంటేనో లేకుంటే ఇసుక మాఫియా చేస్తు
సార్? ఇప్పుడు మీరు ధర్నాలో పాల్గొన్నారు, అంటే మీ రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి కుమారుడు, మీ రాష్ట్ర కార్యదర్శి, ఈ పెద్ద పెద్ద నాయకులే నేడు ధర్నాలో పాల్గొన్నప్పుడు సామాన్య కార్యకర్త నాయకుల పరిస్థితి ఏమై ఉంట ఏమవుతుంది అంటున్నారు? ఇక భవిష్యత్తులో ఈ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయని మీరు భావిస్తున్నారు?
భవిష్యత్తులో అయితే నాకు అర్థం కావట్లేదు లేదు. అధికారులు అయితే మాకు ఒకటే చెప్తున్నారు, దానివల్ల మేము ఎజెండాలో నుంచి తీసేసినామని కొంతమంది అధికారులు మాకు చెప్పారు.
చివరిగా ఆదోని నియోజకవర్గ ఈ పరిణామాలకు ఏం చెప్తారు మీరు చివరిగా?
ఈ కూడా లా రూల్స్ అని తెలుసు. కూడా మీనాక్షి నాయుడు బంధువుగా నేను పోయి నువ్వు ఎట్లా నేను వర్క్ చేసినా బంధువు అని చెప్పి అధికారుల మీద ఒత్తిడి.
హాయ్, హలో, నమస్తే, welcome to Veekshana TV. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడడంతో తెలుగు తమ్ముళ్ళు ఆనందం వ్యక్తం చేశారు. అయితే ఆదోని నియోజకవర్గంలో ఈ పరిస్థితికి భిన్నంగా ఉంది. ఆదోని నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చే చేస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. అయితే తాజాగా ఆదోని మున్సిపల్ కార్యాలయం ముందు ఆదోని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆందోళన నిర్వహించారు. అసలు ఎందుకు, ఏమిటి తెలుగు తమ్ముళ్ళ యొక్క ఆందోళన గల కారణాలు ఏంటి, వీరి యొక్క అసంతృప్తికి కారణాలు ఏంటి అనే పూర్తి విషయాలను మనం తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి అబ్బు వెంకటేష్ చౌదరి మనతో ఉన్నారు. ఆయన్ను అడిగి పూర్తి వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఎందుకు నేడు మున్సిపల్ కార్యాలయం ముందు మీరు ధర్నా నిర్వహించారు? అసలు ఎందుకు ఈ అవసరాలు వచ్చాయి? సహజంగా చూస్తుంటాము, అధికార పక్షంలో ఉన్న ప్రభుత్వాలు ఎక్కడా ధర్నాలు చూసిన దాఖలాలు లేవు. కానీ వింతగా నేడు మీరు ఆదోని నియోజకవర్గంలో అధికార పార్టీ అయ్యిండి ధర్నా నిర్వహించాల్సి వచ్చింది. ఎందుకు ఈ పరిస్థితులు వచ్చాయి?
ముందుగా వీక్షణ ప్రేక్షకులకు అలాగే మీ మీడియాకు నమస్కారాలండి. ఈరోజు మేము మున్సిపల్ ఆఫీస్లో వెళ్ళి కమిషనర్ గారిని కలిసి అన్నా క్యాంటీన్ల విషయమై చర్చించడం జరిగింది. దీని వివరాల్లోకి వెళ్తే గత అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేపట్టిన బాధ్యతలో ఆయన మంచి ఒక ప్రాజెక్ట్ అంటే తిరిగి అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించాలనే ఉద్దేశంతో ఆయన సంకల్పం ఏదైతే ఉందో వాటిని ఆదోన్లో కూడా టెండర్లు పిలవడం జరిగింది. గతంలో సచివాలయాలుగా మార్చారు కదా, ఆ బిల్డింగ్ని రెనోవేషన్ అంటే రిపేర్లు చేయుటకు, ఏదైతే అక్కడ పాడైపోయిన వస్తువులు వాటిని రిపేర్ చేయడకు, అంటే కొత్తగా నిర్మించడం కొరకు కాదు, రిపేర్ చేయడం కొరకు టెండర్లు పిలిచడం జరిగింది. అయితే మేము ప్రతిష్టాత్మకంగా మా పార్టీ తెలుగుదేశం పార్టీ దానికి ఎంత మంచిగా వర్క్ చేసి ఎంత క్వాలిటీ చేసి అంత మంచి పేరు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి వస్తుందనే ఉద్దేశంతో దాన్ని టెండర్లో పాల్గొని లెస్సులుగా వేసి ఫైవ్ పర్సెంట్ లెస్ చేసి ఆ టెండర్ను దక్కించుకోవడం జరిగింది. అయితే మేము ఎక్కడా కూడా అధికారుల మీద ఒత్తిడి తీసుకురాలేదు ఈ రోజు వరకు. ఆ అన్న క్యాంటీన్లు యుద్ధ ప్రాతిపదికన అప్పుడున్న కమిషనర్ ఎంఈ డిఈ ఏఈల ఆధ్వర్యంలో రాత్రి పగలు నిరంతర వారి పర్యవేక్షణలో వాళ్ళు ఏ విధంగా అయితే వర్క్ చేయమని చెప్పారో గవర్నమెంట్ నామ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నామ్స్కు తగ్గట్టుగా మేము వర్కులు చేసాం. అక్కడ దాన్ని కొత్తగా కట్టింది కాదు, కొత్తగా కట్టిన దాన్ని టైల్స్ చేయడం, పెయింట్ వేయడం, లైట్స్ చేయడం, ఎలక్ట్రిసిటీ, ప్లంబింగ్ వర్క్ ఈ ఏదైతే ఉందో ఆ పని చేసామంతే. అక్కడ ఎలాంటి కొత్తగా స్ట్రక్చర్ అయితే ఏం లేదు. పాత ఉన్న స్ట్రక్చర్ని, పాడిన స్ట్రక్చర్ని మళ్ళీ తిరిగి ఉపయోగంలో తీసుకొచ్చే వర్క్ అది అన్న క్యాంటీన్ల వర్క్ అనేసి. మేమేం అడిగామంటే గతంలో యాక్చువల్గా ఒక వర్క్ ఏదైతే మున్సిపాలిటీలో శాంక్షన్ అయితే ఆ వర్క్ ఎజెండాలో పెట్టి కౌన్సిల్ ఆమోదం పొందిన తర్వాత వర్క్ చేయాలి. కాకపోతే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలు, కలెక్టర్ గారి ఆదేశాలు ఏమున్నాయంటే ఇది యుద్ధ ప్రాతిపదికన వర్క్ అంటే ఒక ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లకి ఏదైతే రూల్స్ ఉందో మన ఆదోనిలో అన్న క్యాంటీన్ కూడా అదే రూల్ ఉన్నాయి. యుద్ధ ప్రాతిపదికన మీరు ఈ వర్క్ చేయండి, ఇన్ టైంలో కంప్లీట్ చేయండి. ఈ ఒక పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే డేట్కి అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయాలనే కాన్సెప్ట్తో గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మేము ఆ వర్క్ చేయడం జరిగింది.
సార్ ఇప్పుడు అంటే మీరు బిల్స్ అని చెప్పేస్తారు. ఇప్పుడు రాయలసీమలో అయితేనే కర్నూలు జిల్లాలో చాలా క్యాంటీన్లు ఉన్నాయి. ఆ క్యాంటీన్లకు ఈ సమస్య ఉందా? కేవలం ఆదోని నియోజకవర్గంలో ఆదోని పట్టణంలో ఉన్న క్యాంటీన్లకు ఈ సమస్య ఉందా సార్?
రాష్ట్రంలో రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు ఉంటే ఇప్పటికు దాదాపుగా నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయ్యాయి. ఇంకా ఇంకా రెండు వందలు పైచీలకు ఓపెన్ కావాల్సి ఉంది. ఈ సమస్య రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ లేదు, కేవలం ఆదోనిలో మాత్రమే ఉంది. అది ఏమంటే మేము ఏం చెప్పాము, అయ్యా కమిషనర్ గారు, మా మేము ఏదైతే మీకు ఇన్ టైంలో వర్క్ చేశామో, క్వాలిటీగా వర్క్ చేశామో, మీరు మా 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 వర్క్ని కౌన్సిల్లో ఎజెండాలో పెట్టి కౌన్సిల్కి వెళ్తుంది. కౌన్సిల్ ఆమోదం పొందిన తర్వాత మీరు వచ్చి చెక్ చేసి మేము చేసిన వర్క్ని తనిఖీ చేసి క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు ఉంటారు వాళ్ళు ఉంటారు అందరు చెక్ చేసి ఎస్టిమేషన్ ప్రకారం వర్క్ చేసామో లేదా చేసి దాన్ని బిల్ ఇవ్వండి అని అడగడం జరిగింది. అయితే మున్సిపల్ ఎజెండా రేపు మున్సిపల్ సమావేశం ఈరోజు ఉండింది. యాక్చువల్గా కేవలం మా మూడు అన్న క్యాంటీన్లు నిన్న ఉదయం అందరూ ఆదోనిలో ఉన్న ఫార్టీ వన్ మెంబర్స్ కౌన్సిలర్స్కి ఎజెండాస్ ఇచ్చారు. అందులో ఎజెండాలో ఉంది మా వర్క్. సరే, ఈరోజు ఎజెండాకి వస్తుంది, ఎజెండా పాస్ అవుతుంది అనుకున్నాం. నిన్న ఉదయం ఆ ఎజెండాని మారుస్తూ మళ్ళీ సోమవారానికి కౌన్సిల్ పోస్ట్ పోన్ చేస్తూ, ఎందుకు పోస్ట్ పోన్ చేశారో మాకైతే కారణం తెలియదు. మేము ఆ ఎజెండాని నిన్న నిన్న ఉదయం ఇచ్చిన ఎజెండాని మళ్ళీ నిన్న మధ్యాహ్నం ఇచ్చిన ఎజెండాని చూస్తే నిన్న ఉదయం ఎజెండాలో పొందుపరిచిన అంశాలు, మా అన్న క్యాంటీన్కి సంబంధించిన అంశాలు నిన్న మధ్యాహ్నం ఇచ్చిన ఎజెండాలో లేవు. ఆ వివరణ అడగడానికి అని చెప్పేసి కమిషనర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఈరోజు వెళ్తే అక్కడ మా గౌరవ శాసనసభ్యులు, మా ఎమ్మెల్యే, మా కూటమి ఎమ్మెల్యే అక్కడ ఉన్నారు, పార్థసారథి గారు. మేము కౌన్సిలర్ ఆయన చే మున్సిపల్ కమిషనర్ని నిలదీయడం జరిగింది. ఎందుకు నిన్న ఉదయం పెట్టారు, మళ్ళా మధ్యాహ్నానికి ఎందుకు మీరు ఎజెండా నుంచి తొలగించడారు అని అడిగాం మేము.
సార్, ఇక్కడ స్థానిక శాసనసభ్యులు మాట్లాడుతూ ఈ యొక్క పనుల్లో క్వాలిటీ కంట్రోల్ అనేది లోపించింది. ఈ యొక్క క్వాలిటీ కంట్రోల్ లోపించడం వల్ల రేపు పొద్దున ఏదైనా జరగరాని జరిగితే అధికారులకు దీన్ని బాధ్యులు అవుతారు కాబట్టి ఈ యొక్క దీన్ని అనే నిలబెట్టడం జరిగిందని చెప్పేసి మాట్లాడారు. సార్, ఈ మాటలను ఎలా చూడొచ్చు?
మా ఎమ్మెల్యే ఈ విధంగా మాట్లాడడం చాలా బాధాకరం. మా ఎమ్మెల్యే ఒకరోజు కూడా మేము అన్నా క్యాంటీన్లో వర్క్ చేస్తున్నామని చెప్పి ఆయనకు తెలియజేశాను. నేను నాకు ఎప్పుడైతే టెండర్ వచ్చిందో ఆ రోజు నేను ఆయన ఇంటికి వెళ్ళి, అయ్యా శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు, ఈ వర్క్ నేను టెండర్లో పాల్గొన్నాను, ఇంత లెస్ నాకు వర్క్ నేను దక్కించుకున్నాను అంటే, ఆ చబాష్ నువ్వు వర్క్ బాగా చేయి వెంకటేష్, మంచి పేరు తీసుకురావాలి మన ప్రభుత్వం కంటే, నేను ఆ ఉద్దేశంతోనే టెండర్లో పాల్గొనడం జరిగిందన్న, మన ప్రభుత్వానికి మన కూటమికి మీకు మంచి పేరు తెచ్చే విధంగా వర్క్ చేస్తామని చెప్పాము. ఆ రోజు నుంచి మేము నిరంతరం రాత్రి పగలు వర్క్ చేస్తున్నాం. ఒక రోజు కూడా ఎమ్మెల్యే వచ్చి చూడలే. స్టిల్ ఈ రోజు కూడా ఎమ్మెల్యే వచ్చి అన్నా క్యాంటీన్లో వచ్చి చూసింది లేదు వర్క్ ఏం చేసినారు అనేసి. సరే, మున్సిపల్ కమిషనర్లు కానీ, అసిస్టెంట్ కమిషనర్ కానీ, ఏఈలు కానీ, డిఈలు కానీ, ఎంఈలు కానీ వాళ్ళకి ఫిర్యాదులు వచ్చినాయి, కంప్లైంట్స్ వచ్చినాయి అంటున్నారు కదా. మీరు ఈ నెల రెండు నెలలు వ్యవధిలో మీరు ఏం చేశారు? వచ్చి క్వాలిటీ చెక్ చేయాల్సి ఉంది, ఎందుకు చెక్ చేయలేరు? రెండు నెలల నుంచి రెండు నెలల నుంచి ఎందుకు తాత్కారం చేస్తున్నారు? అంటే మమ్మల్ని అవమానపరుస్తున్నారా మీరు? అంటే మా మీద నెపం మోపుతున్నారా మేము క్వాలిటీ వర్క్ చేయలేమని చెప్పి? ఒకటండి, క్వాలిటీ వర్క్ చేయలేదు అంటున్నారు కదా, క్వాలిటీ వర్క్ చేయలేదని ఎప్పుడు తెలుస్తుంది అంటే అధికారులు వచ్చి దాన్ని చెక్ చేసి ఎంబుకులు రికార్డ్ చేసి మనకు బిల్ పెట్టినప్పుడు క్వాలిటీ కంట్రోల్లోనే ఉంటుంది. అప్పుడు కూడా వాళ్ళు వచ్చి మెజర్మెంట్ చేసి వీళ్ళు చేసింది క్వాలిటీగా ఉందా లేదా, వీళ్ళు కరెక్ట్గా చేశారా లేదా, ఏమన్నా తప్పు చేసినా రికవరీ చేస్తారు. అంతేగాని ఈరోజు ఎమ్మెల్యే దాని గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉంది.
సార్ ఇప్పుడు మామూలుగా ఇవి చూస్తారు అంటే దీని అంతటి కారణాలు ఏమంటారు? అంటే ఇప్పుడు మీరు ఎమ్మెల్యే మాట్లాడడం, మీరు దీనికి ధర్నా చేయడం, వీటి వీటన్ని కారణాలు ఏమై ఉంటారు అనుకుంటాను సార్ మీరు?
నాకు తెలిసి అధికారుల మీద రాజకీయ ఒత్తిడి ఉంది, అధికారుల మీద రాజకీయ ఒత్తిడి ఉంది. మేము ఒకటి క్వాలిటీగా ప్రతిష్టాత్మకంగా మా పార్టీకి మంచి పేరు వచ్చేలా వర్కులు చేశాము. మేమేది కొత్త బిల్డింగ్ కట్టలేదు, అక్కడ ఉన్న వాటికి రెనోవేషన్ చేశాము. రెనోవేషన్ అంటే పెయింట్, పెయింట్లో క్వాలిటీ ఏముంటుందండి? ఏ కంపెనీ పెయింట్ వాడాలో ఆ కంపెనీ పెయింట్ వాడాము, పెయింట్ కొట్టాము. ఎలక్ట్రిసిటీ కంపెనీ బల్బ్స్ వాడాము. తర్వాత శానిటరీ ప్లంబింగ్ ఐటమ్స్ అవి కంపెనీ వాడాము, టైల్స్ వేసాము కింద. తర్వాత ఏసీపీ క్లాడింగ్ వేసాము. అది గవర్నమెంట్ ఏం థిక్నెస్ ఇచ్చిందో అదే థిక్నెస్తో పనిచేసాము. మేము ఏదో కొత్తగా గుంతలు తీసి పిల్లర్లు వేసి నాసిరకం సిమెంట్ వాడి నాసిరకం ఇసుక వాడి ఏదైనా బిల్డింగ్ పడిపోయే సిచ్యువేషన్ ఉంటే అది క్వాలిటీ లేదని ఆరోపించాల. క్వాలిటీ అనేది అక్కడ ఎందులో అసలు మాదైతే ఎటువంటి ఇబ్బంది లేదు, మేము నీట్గా చేసాం వర్క్. ఇదంతా రాజకీయ ఉద్దేశంతోనే ఇలా చేస్తున్నారు అధికారులు.
సార్ ఇప్పుడు మామూలుగా అంటే ఈ సమస్యను మీరు సామరస్యంగా పరిష్కరించుకోవచ్చు, కానీ రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేయడం అంటే ఈ పరిణామాన్ని ప్రజలు ఏ విధంగా చూడొచ్చు అనుకుంటున్నారు?
మేము ఒకటండి, అధికార పక్షంలో ఉన్నాము, కూటమి ప్రభుత్వంలో ఉన్నాడు, ఇక్కడ మా ఎమ్మెల్యే ఉన్నాడు. మా ఎమ్మెల్యేనే ఈరోజు అధికారులు అక్కడ తప్పుదోవ పట్టిస్తున్నారు. మున్సిపల్ ఆఫీస్లో జరిగిన సన్నివేశం చూస్తే ఒకటి, మేమేం అడిగాము, మున్సిపల్ మేమేం రోడ్లకి ధర్నా చేయలేదు. మున్సిపల్ ఆఫీస్కి మా సభ్యులతో కలిసి, మా పార్టీ వాళ్ళతో కలిసి, మా కాంట్రాక్టర్లు అక్కడ ఉన్న మాకు తోడే కొంతమంది కాంట్రాక్టర్లు అందరూ కూడా ఇది ఈ రోజుకి ఇలా జరిగితే రేపు పొద్దున ఎవరికైనా ఇదే సమస్య వస్తే ఇబ్బంది అని మేము పోయి కమిషనర్ గారిని, అయ్యా ఎజెండాలో పెట్టడం ఎందుకు పెట్టారు, ఎందుకు తొలగించారనే రీజన్ అడిగాం. దానికైనా సమాధానం మొదటగా ఏం చెప్పాడు ఆయన, ఆయన కమిషనరు మన నాకేం అర్థం కాలేదు, కానీ ఆయన పెద్దలు ఎన్నో చోట్ల వర్క్ చేసింటారో, ఎంతో సీనియారిటీ ఉంటుంది, ఎంతో అనుభవం ఉంది. ఆయన మాటలు తడబడుతుండడం చూస్తుంటే ఆయన మీద ఎంత ఒత్తిడి ఉందో నాకు అర్థమవుతుంది అక్కడ ఫిజికల్గా. ఆ విధంగా ఎందుకు ఎజెండాలో పెట్టారు, ఎందుకు ఎజెండాలో తొలగించారని అడిగితే ఆయన మాటలు అన్న మాటలు ఏంటో అన్రికార్డ్గా అక్కడ లేదు, గవర్నమెంట్ నుంచి డబ్బులు రావడానికి లేట్ అవుతుంది కాబట్టి దీన్ని మళ్ళీ పెడదాంలే అని చెప్పేసి పెట్టలేదు అంటున్నాడు. అంటే నువ్వు నాణ్యత గురించి ఎందుకు మాట్లాడలేదు, డబ్బులు వస్తాయా రావా, మేము ఎట్లా తెచ్చుకోవాలి, మా ప్రభుత్వం మాది మేము భరిస్తాం. గత వైసీపీలో చేసిన బిల్లులు ఈనాటికి రాలే, అయినా మేము ఎదుర్కొంటున్నాం. గత మా ప్రభుత్వంలో చేసిన బిల్లులు రాకోకుండా మేము తట్టుకుంటున్నాం. అలా ఆయన ఇట్లా మాట మార్చాడు.
సార్ ఇప్పుడు ఈ కూటమిలో అంటే ఈ అసంతృప్తికి వీటన్నిటికీ కారణాలు ఏమనుకుంటా ఏమనుకుంటున్నారు సార్?
కారణాలంటే ఏం లేదు, మేము కష్టపడి తిరిగి పనిచేసి గెలిపించినాం ఎమ్మెల్యే గారిని. ఎమ్మెల్యే కూడా తెలుసు. ఈరోజు అంటున్నారు ఆయన మీనాక్షి నాయుడు బంధువులు అనేసి. ఆ రోజు కూడా మీనాక్షి నాయుడు బంధువులు అనే కదా వెనక తిరిగిండేది. మేమన్నా ముసుగేసుకుని తిరిగినామా? మీనాక్షి నాయుడు బంధువులు ఏం వర్కులు చేయకూడదని లేదా? మీనాక్షి నాయుడు బంధువులకి కడుపు ఉండదా? మీనాక్షి నాయుడు బంధువులకి భార్య పిల్లలు ఉండదా? మేమేం మనుషులు కదా. ఆ రోజు కూడా మీ నీ విజయాని కోసం మీనాక్షి నాయుడు బంధువులు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అల్లుడు, ఇంకోరు ఇంకోరు అందరూ కష్టపడి తిరిగినాం కదా నీకోసం. ఆ రోజు నీ విజయాన్ని కృషి చేశాం కదా, నీ విజయానికి మేము కృషి చేయలేదా? మేము కనీసం నువ్వు నిన్ను ఎమ్మెల్యేని తప్పుదో పట్టిస్తున్నారని చెప్తే కూడా ఎమ్మెల్యే దాని గురించి స్పందించలేకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టినారు. అక్కడ ఆడ పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని అందరం బయటికి తోస్తున్నారు. పోలీసు వాళ్ళు కూడా మేము ఒకటే చెప్తున్నాం, అయ్యా ఇది కూటమి గవర్నమెంట్, మేమేం అక్కడ దౌర్జన్యం చేయలే, మేమేం ఎమ్మెల్యేని అడగాలని పోలేదు. మా ఎమ్మెల్యే, మా కూటమి ఎమ్మెల్యే, మా మేము ఆయనను గౌరవ గౌరవంగా చూస్తున్నాం ఇప్పుడు కూడా. ఎప్పటికైనా మా ఎమ్మెల్యే ఐదేళ్ళు మా ఎమ్మెల్యేనే కాదని లేదు. మేము అధికారులు ఎందుకు ఈ తప్పు చేశారని అడిగేకపోయాం. అడిగేకపోతే దాని మీద ఎమ్మెల్యే స్పందిస్తూ ఆ వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం మాకు.
మీరు అన్నారు మా ఎమ్మెల్యే అని చెప్పేసి, అంటే ప్రస్తుతం ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడుతూ కేవలం అంటే ఇప్పుడు ఆందోళన చేసింది కేవలం కాంట్రాక్టర్లు, యొక్క బంధువులు, యొక్క సమూహం తప్పితే ఎవరు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేదు. నేడు ఈ పరిణామాల్లో ప్రజలకు ఇబ్బంది లేదు, వారి యొక్క ఆర్థిక లాభాల కోసం నేడు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నారని చెప్పి విమర్శిస్తున్నారు సార్. ఈ విమర్శను ఎలా చూస్తారు?
ఆర్థిక లాభాల కోసం అంటే మేమేదో దొంగతనంగా గ్రావెల్ దోలుతుంటేనో, లేకుంటే ఇసుక మాఫియా చేస్తుంటేనో, లేకుంటే ఇంకోటి ఏదైనా రేషన్ మాఫియా చేస్తుంటేనో, గత ప్రభుత్వంలో ఎన్నో చేసిన అక్రమాలు, మేము అలాంటి అక్రమాలు లేదంటే ఎక్కడైనా భూ దోపిడీ చేస్తుంటేనో, లేదంటే ఏదైనా మట్కా వ్యాపారమో సారా వ్యాపారమో ఇలాంటివి చేస్తుంటే మేము రాజకీయంగా ఎదుగుకోవడానికి కోసమో లేదంటే మేము ఆర్థికంగా ఎదగడానికి కోసమో అనుకోవాలా. మేము చేస్తుండేది ఒరిజినల్గా రాష్ట్రంలో పౌరులు యాజ్ ఏ కాంట్రాక్టర్గా ఎవరైనా కాంట్రాక్టర్లో పాల్గొనొచ్చు. ఎవరు అదృష్టం ఉంటే ఎవరు లెస్సులు చేస్తే వాళ్ళకి ప్రభుత్వానికి ఆదాయం వస్తుందండి. ఎంతమంది ఎక్కువ కాంట్రాక్టర్లో పాల్గొంటే అంతమంది ప్రభుత్వానికి లెస్ వస్తుంది, ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. మేము లెస్ చేసాము, వర్క్ తగిలింది మాకు లెస్. మేము మాకు వర్క్ తగులుకుంటే మేము ఇంట్లో ఉంటున్నాం కదా. మేము ఏజ్ ఏ కాంట్రాక్టర్గా ఆన్లైన్లో లెస్ చేసాము. మేమేమో అధికారులను భయపెట్టో లేదంటే ఇంకొకరిని భయభ్రాంతులకు గురి చేసో లేదా వర్కులు తీసుకో కదా. నామ్స్ ప్రకారం ఏమైతే ఉందో గవర్నమెంట్తో ఆ ప్రకారం అగ్రిమెంట్ అయ్యాము, ఆ ప్రకారం వర్కులు చేసాం.
సార్, ఈ పరిణామాలన్నీ అంటే ఇప్పుడు అధిష్టానాన్ని దృష్టికి తీసుకెళ్లారు సార్. ఇక్కడ ఆదోని నియోజకవర్గంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నారు. ఇలా ఇన్ఛార్జ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అయినటువంటి మీనాక్షి నాయుడు సైతం ఇలాంటి ఇబ్బందులు గురి చేస్తున్నారని ఈ పరిణామాలను అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు సార్.
అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాము. అధిష్టానం కూడా మాట్లాడింది, కలెక్టర్లకు మాట్లాడింది, మున్సిపాలిటీ అధికారులకు మాట్లాడింది, రెవెన్యూ అధికారులకు మాట్లాడింది, అందరికి మాట్లాడింది. అయినా అధికారులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎందుకు గురవుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇది కూటమి ప్రభుత్వం. ఇది కూటమి ప్రభుత్వం అన్నాక బీజేపీకి ఎంత ఉంటుందో, జనసేనకి ఎంత ఉంటుందో, టీడీపీకి కూడా అంతే హక్కు ఉంటుంది. టీడీపీకి ఎంత హక్కు ఉంటుందో ఆ రెండు పార్టీలు కూడా అంతే హక్కు ఉంటుంది. మేమేమి కాదనట్లేదు. కానీ ఈ విధంగా రాష్ట్రంలో ఎక్కడ జరగట్లేదు, ఆదంలో మాత్రమే జరుగుతుంది కేవలం.
సార్, ఇప్పుడు మీరు ధర్నాలో పాల్గొన్నారు. అంటే మీ రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి కుమారుడు, మీ రాష్ట్ర కార్యదర్శి, ఈ పెద్ద పెద్ద నాయకులే నేడు ధర్నాలో పాల్గొన్నప్పుడు సామాన్య కార్యకర్త నాయకుల పరిస్థితి ఏమై ఉంట ఏమవుతుంది అంటున్నారు? ఇక భవిష్యత్తులో ఈ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయని మీరు భావిస్తున్నారు?
భవిష్యత్తులో మా కూటమి ఎమ్మెల్యే గారు ఇలాంటి పరిస్థితులు రాకుండా ఆయన అధికారులకు ఆదేశాలు ఇస్తారని చెప్పి, అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఆ విధంగా ముందుకు వెళ్తాడని నేను అనుకుంటున్నాను. ఇది మరి ఎవరి తప్పో ఎవరి ప్రెజర్ అయితే నాకు అర్థం కావట్లేదు. అధికారులు అయితే మాకు ఒకటే చెప్తున్నారు, ఇది మాకు ప్రెజర్ ఉంది, దానివల్ల మేము ఎజెండాలో నుంచి తీసేసినామని కొంతమంది అధికారులు మాకు చెప్పారు. ఈయన కొత్తగా వచ్చాడు, నిన్న మొన్న కమిషనర్ అంటున్నారు. సరే, కొత్తగా వచ్చిన ఆయన వచ్చి నువ్వు విజిట్ చేసావా? అసలు ఎజెండాలో పెట్టినాక నువ్వు ఎప్పుడు అక్రమాల గురించి మాట్లాడాలా? ఎజెండాలో పెట్టినాక నువ్వు బిల్ ఇచ్చేటప్పుడు, బిల్ ఫామ్ రాసేటప్పుడు, ఎంబుక్ రాసేటప్పుడు అక్రమాలు జరిగింటే దాన్ని రికవరీ చేయడమా లేదంటే బిల్ పెట్టకపోవడమా, అంతే. ఎజెండాలో పాస్ చేసే అంశం వేరు, ఆ సబ్జెక్ట్ని టోటల్గా డైవర్ట్ చేస్తున్నారు. అక్కడ అధికారులే డైవర్ట్ చేస్తున్నారు అనుకుంటే తప్పు. అధికారులతో పాటు అధికారులు ఎమ్మెల్యేలు కూడా డైవర్ట్ చేస్తున్నారు. ఆ సబ్జెక్ట్ మాట్లాడాలంటే దాని ఏదో లేనిపోని ఏదేదో మాట్లాడుతున్నారు. ఈ సబ్జెక్ట్ మేము అడిగిన సబ్జెక్ట్ వేరు, అక్కడ వాళ్ళు ఏదో మా మీదకి వచ్చినారు, దౌర్జన్యం చేసినారు. ఇక్కడ ఎవరిని దౌర్జన్యం చేసింది లేదు, మేమేం పోలీసు వాళ్ళని పిలిపిలేదు, మీరే పోలీసు వాళ్ళని పిలిపించినారు, మీరే ఎస్ఎల్ సిఎల్ డిఎస్పీలు అందరిని పిలిపించినారు. మేము కూటమిలో ఉండి కూడా ఈరోజు ఇన్ని అవమానాలకు గురవుతున్నామంటే మాకు చూసాం. ఇది
చివరిగా ఆదోని నియోజకవర్గం ఈ పరిణామాలకు ఏం చెప్తారు మీరు చివరిగా?
ఇవన్నీ తొందరలోనే సర్దుకుంటాయి. ఈ అధికారులు కూడా ఇలాంటి తప్పులు ముందు ముందు చేయరు. చేసినా వాళ్ళపైన చట్టపర చట్టపరమైన చర్యలు తీసుకుంటారు, తీసుకుంటాము. మాకు కూడా లా రూల్స్ అని తెలుసు. మేము ఏ ఏ క్షణమైనా ఎక్కడ మేము వర్క్ చేసినా కాంట్రాక్టర్లుగా పాల్గొంటాము, ముందు ముందు వర్కులు కూడా చేస్తాము. వర్కులు చేస్తే ఏదైనా లోపం ఉంటే దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. మేము చెప్పాం కదా, ఎంబుక్ రికార్డ్ చేసేటప్పుడు రూపాయి వర్క్ చేసింటే రూపాయికి తొంభై పైసలు, ఎనభై పైసలు, డెబ్బై పైసలు బిల్లు పెడతారు. రూపాయి వర్క్ చేయకుండా మీనాక్షి నాయుడు బంధువుగా నేను పోయి నువ్వు ఎట్లా నేను వర్క్ చేసినాను, నేను వర్క్ చేయలేదు, నువ్వు నాకు బిల్లు పెట్టంటే అది దౌర్జన్యం. అది మీనాక్షి నాయుడు బంధువు చేసినారని ఆ మాట మాట్లాడాలి. మేము యాజ్ ఏ కాంట్రాక్టర్గా వర్క్ చేసినాం. ఇక్కడ కాంట్రాక్టర్కి కులాలు బంధువులు ఎక్కడ లేవండి, ఎవరైనా కాంట్రాక్టర్ చేయొచ్చు ఏ దానికి లైసెన్స్ ఉంటే. అంతేగాని మేమేం మీనాక్షి నాయుడు బంధువు అని చెప్పి అధికారుల మీద ఒత్తిడి తెచ్చి రూపాయి బిల్లుని రెండు రూపాయలు చేయనడం కానీ ఇట్లాంటివి ఏమైనా చేసింటే వాళ్ళు కూడా ఇవన్నీ చేయాలి. అవన్నీ ఇంకా ఏమీ లేదు. అప్పుడే ముందు ముందే మీనాక్షి నాయుడు బంధువులు వర్కులు చేసి అధికారుల మీద ఒత్తిడి తెచ్చినారు, నాణ్యత లేదు, ఇవన్నీ మాట్లాడుతున్నారు.
ఇది ఆ తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి వెంకటేష్ చౌదరి మాట్లాడుతూ ఆదోని నియోజకవర్గంలో ఆదోనిపట్నంలో మూడు అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశాము. ఈ యొక్క క్యాంటీన్లకు ఆ వర్కులు చేశాము, నాణ్యంగానే చేశాము. కానీ అధికారుల నిర్లక్ష్యము, రాజకీయ నాయకుల ఒత్తిడి వల్లే ఈ యొక్క పనులైతే నిలబడ్డాయి. ఈ యొక్క ఈ సమస్యను అధిష్టానం దృష్టికి కూడా తీసుకువెళ్తాము. ఈ యొక్క సమస్యను తొందరలోనే సమస్య పోతుంది. ఇక ఆదోని నియోజకవర్గంలో ఎమ్మెల్యే శాసనసభ్యులు మాట్లాడుతూ ఈ యొక్క మీనాక్షి నాయుడు యొక్క బంధువులు, కాంట్రాక్టర్లు మాత్రమే ఈ యొక్క ఆందోళనలో పాల్గొన్నారనే విషయాలను తీవ్రంగా ఖండిస్తున్నాము. అయితే మాకు కూడా పొట్ట ఉంటుంది. మేము యొక్క పొట్ట కూటి కోసం ఈ యొక్క కాంట్రాక్ట్లో పాల్గొన్నాం తప్పితే ఎలాంటి అవినీతి చేయలేదని చెప్పేసి మాట్లాడుతున్నారు. కెమెరా పర్సన్ చంద్రతో ముని, వీక్షణ టీవీ.